Hi, welcome to our channel SHASHA's Educational Hub. ఈరోజు మనం మరొక మండలం యొక్క రోడ్ మ్యాప్తో నేను మీ ముందుకు రావడం జరిగింది. అది వచ్చేసి ఎమ్మిగనూరుకు దగ్గరగా ఉన్నటువంటి మండలము నందవరం మండలము. ఆల్రెడీ నేను ఎమ్మిగనూరుకు దగ్గరగా గోనెగండ్ల మండలము, ఆ తర్వాత పెద్దకడబూరు మండలం రోడ్ మ్యాప్ చేసి ఉన్నాను. మరి నెక్స్ట్ వచ్చేసి మనకి దానికి ఆనుకున్నటువంటి ఇంకొక మండలం వచ్చేసి నందవరం మండలము. మరి నందవరం మండలం సంబంధించి మనం రోడ్ మ్యాప్ చెప్పే ముందుగా రెండు విషయాలు మీకు ముందు చెప్తున్నాను. మొదటగా నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ విధంగా మనం చుక్కా పెట్టి దాన్ని సర్కిల్ చేసినట్లయితే అది రోడ్ పాయింట్ స్కూల్గా మీరు గుర్తించండి. రెండోది వచ్చేసి ఏమైనా మిస్సింగ్ ఏమైనా ఇంకా ఈ ఊర్లో ఈ మండలంలో ఏమైనా మిస్సింగ్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించి నేను కామెంట్స్ రూపంలోనే ఎవరికైనా రెస్పాండ్ ఇస్తాను. కాబట్టి మీరు కామెంట్స్ కూడా చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అవుతుంది. ఎందుకంటే గతంలో గోనెగండ్ల మండలంలో మిస్సింగ్ సంబంధించి చెప్తున్నాను. ఒకసారి గోనెగండ్ల మండలంలో నెరడుప్పల గ్రామంకి సంబంధించి నేను మిస్ చేయడం జరిగింది. కాబట్టి ఆ గోనెగండ్ల మండలంకి సంబంధించి ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు అక్కడ కామెంట్స్ కూడా చదవండి. నేను ఒకరికి కామెంట్గా దాన్ని ఆన్సర్ వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సో ఈ విధంగా మనకి తర్వాత కోడుమూరు మండలంలో కూడా టౌన్లో, కోడుమూరు మండలంలో టౌన్లో కూడా కొన్ని మిస్ చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఉర్దూ స్కూల్స్ నేను మెన్షన్ చేయలేదు కాబట్టి అక్కడ కూడా నేను కామెంట్స్ రూపంలో వాళ్ళకి మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా ఒకసారి చూసుకోండి. అందుకే కామెంట్స్ అందుకే మీరు చూడాలంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీడియోను స్కిప్ కాకుండా చూడండి. ఎందుకంటే మనకి ఏదో మనకి ఎక్కడైనా లింకులు ఉంటే, ఏమైనా కష్టం ఉంటే, ఏమైనా మనకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏమైనా ఇబ్బంది ఉంటే అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను. కాబట్టి మీరు ఆ ఊరు పట్ల జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి స్కిప్ కాకుండా మొత్తం వీడియో మొత్తం చేయండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది, మనకి ఇంకా కొద్ది రోజుల టైం ఉంది మనం మన యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం కోసము. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ మందికి ఎక్కువ గ్రూపులకు షేర్ చేసి వాళ్లకు ఈ రూట్ల పట్ల, రోడ్ మ్యాప్ పట్ల అవగాహన కలిగేందుకు మీరు సహకరిస్తారని ఆశిస్తూ మళ్ళీ మన టాపిక్లోకి వెళ్దాము. ముందుగా ఎమ్మిగనూరు జనరల్గా మనకి నందవరం మండలం వచ్చేసి దాదాపుగా మనకి అందరూ ఎమ్మిగనూరు నుండే మనకి అపనం చేస్తూ ఉంటారు దాదాపుగా. మరి ఎమ్మిగనూరు మండలం స్టార్టింగ్లోనే మనకి ఒక 3 రూట్స్ ఉన్నాయి మనకి. ఒకటి వచ్చేసి ఇక్కడ కోసిగి రోడ్. ఆల్రెడీ నేను ఇంతకుముందు పెద్దకడబూరు మండలం చెప్పేటప్పుడు చెప్పి ఉన్నాను. ఈ కోసిగి అంటే మనకి మార్కెట్ రోడ్ అంటాం, మార్కెట్ దగ్గర ఉంటుంది కదా, మనకి మార్కెట్ దగ్గరే ఒక రూట్ ఉంటుంది. అక్కడ నుంచి చూద్దాం మనము. మొదట వచ్చేసి ఈ మార్కెట్ రూట్లో ఒక 4 కిలోమీటర్లు పోయినట్లయితే మనకు ఒక స్టేజ్ వస్తుంది. అదే జగ్గాపురం స్టేజ్ అంటాము. ఒక పక్కన మనకు ఒక టవర్ కూడా ఉంటుంది.
ఈ జగ్గాపురం స్టేజ్ దగ్గర నుండి, అంటే ఏం రోడ్ ఇది, కోసిగి రోడ్డు. ఈ కోసిగి రోడ్లో మనము జస్ట్ 4 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి జగ్గాపురం స్టేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ లోపలికి పోయినట్లయితే మనకి జగ్గాపురం అనేటువంటి విలేజ్ వస్తుంది. ఇందులో మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. సో ఇది కూడా మనకి నందవరం మండలం సంబంధించినటువంటి గ్రామము. ఇక్కడ నుండి లోపలికి ఇంకొక 1.5 కిలోమీటర్ పోయినట్లయితే మనకి ఇంకొక ఊరు వస్తుంది, అదే బాపురం. ఇక్కడ కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. అయితే నేను గత వీడియోలో చెప్పినట్లు ఇంకొక విషయం గమనించండి. నేను చెప్పేటటువంటి డిస్టెన్స్లో 1 కిలోమీటర్ లేదా హాఫ్ కిలోమీటర్ డిఫరెన్స్ ఉండొచ్చు. 1 కిలోమీటర్ లేదా హాఫ్ కిలోమీటర్ డిఫరెన్స్ ఉండొచ్చు. ఆ విషయాన్ని గమనించగలరు. సో ఇది ఒక రూట్ అయిపోయింది. రెండవ రూట్ వచ్చేసి మనకి మెయిన్ రూటు, ఇది వచ్చేసి మంత్రాలయం రోడ్ అని చెప్పొచ్చు. మంత్రాలయం రోడ్డు అయితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక 3 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి ఒక సర్కిల్ వస్తుంది. అదే వచ్చేసి ముగతి. ఆ ఊరి పేరు వచ్చేసి ముగతి. ఇది కూడా ముగతి కూడా మనకి నందవరం మండలంకి సంబంధించింది కాబట్టి ఈ ముగతిలో మనకి ఒక హై స్కూల్ ఉంది, 2 ప్రైమరీ స్కూల్ ఉన్నాయి, ఒక ఉర్దూ ప్రైమరీ స్కూల్ ఉంది, మోడల్ స్కూల్ కూడా ఈ మండలంకి సంబంధించిన మోడల్ స్కూల్ కూడా ఇక్కడే ఉన్న విషయాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి మనకి 2 రూట్లు ఉంటాయి. ఒకటిది నందవరం పోయే రూటు, ఇంకొకటి మంత్రాలయం పోయే రూటు. సో మనకి ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ దూరంలోనే మంత్రాలయం ఉంటుంది. ఈ సర్కిల్ నుంచి 20 అంటే మా దాదాపు 17 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మనకి ఇక్కడ నుంచి, అంటే ముగతి నుంచి. కాబట్టి చూడండి, ఈ మంత్రాలయం రూట్లో మనకి 2 ఉన్నాయి, అవి చూద్దాం. ఫస్ట్ మంత్రాలయం రూట్ అంటే ఈ ముగతి నుండి, అంటే ఎమ్మిగనూరు టౌన్ నుండి ఒక 3 or 4 kilometres దూరంలో ముగతి ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ రూట్లో లెఫ్ట్ రూట్లో మనం పోయినట్లయితే, అంటే మంత్రాలయం రోడ్లో పోయినట్లయితే మనకి ఫస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఒక విలేజ్, అంటే రోడ్ పాయింట్ స్కూల్ చూడండి. రోడ్ పాయింట్ స్కూలే మనకి ధర్మాపురం అనే విలేజ్ వస్తుంది. ఇందులో మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. అక్కడ నుండి ఒక 2 కిలోమీటర్స్ ముందు పోయినట్లయితే హాలహర్వి అనే విలేజ్ వస్తుంది. ఈ హాలహర్వి విలేజ్లో ఒక యూపీ స్కూలు, ఒక ప్రైమరీ స్కూల్ అనేటివి మనకు ఉన్నాయి. సో దీంతో మనకి ఇవి 2 స్కూల్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు ముగుతి నుండి మనం ఈ రూట్లో పోయినట్లయితే మనకి ఒక 7 కిలోమీటర్ల దూరంలో మనకి నందవరం అనేటువంటి హెడ్ క్వార్టర్స్ వస్తుంది. నందవరం మండలము హెడ్ క్వార్టరు. ఇక్కడ మనకి నందవరంలో చూసుకున్నట్లయితే ఒక హై స్కూల్ ఉంటుంది, 3 ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి, ఒక ప్రైమరీ స్కూల్ ఉర్దూ ఉన్నాయి అనే విషయాన్ని మనం గమనించాలి. సో ఇది నందవరం హెడ్ క్వార్టర్ సంబంధించి. సో మనకి టౌన్ నుంచి తీసుకున్నట్లయితే మనకి 10 కిలోమీటర్లు లేదా 11 అంతే మ్యాక్సిమం, బస్ స్టాండ్ నుంచి 11 అనుకోండి. సో రైట్, ఇక్కడ చూడండి, మరి ఇక్కడ నుండి మనకి ఇక 2 రోడ్లు మనకి ప్రధానంగా కనిపిస్తాయి. మనకి ఇక్కడ నుండి మనం మంత్రాలయం వైపు, అంటే ఈ రోడ్ మెయిన్ రోడ్ కాకుండా మధ్య, అంటే నందవరం ఊర్లో నుండి మధ్యలో నుండి అంటే వెస్ట్ వైపు చూసినట్లయితే మనకు ఒక రోడ్ వస్తుంది. ఇక్కడ ఒక 4 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి మాచాపురం అనే విలేజ్ వస్తుంది. 4 కిలోమీటర్ల దూరంలో మాచాపురం వస్తుంది. ఇక్కడ వచ్చేసి స్కూల్స్ వచ్చేసి ఒక యూపీ స్కూలు, ఒక ప్రైమరీ స్కూలు, ఒక ఉర్దూ ప్రైమరీ స్కూల్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రైట్, ఇక్కడ నుండి ఒక 3 కిలోమీటర్ల ముందు పోయినట్లయితే మనకి ఐ కొట్టాల అనే విలేజ్ వస్తుంది. ఈ ఐ కొట్టాల విలేజ్లో కూడా మనకి ఒక 2 ప్రైమరీ స్కూల్ ఉన్నాయి అనే విషయాన్ని మనం గమనించాలి.
ఇక్కడ నుండి ఒక 1.5 కిలోమీటర్ అట్లా పోయినట్లయితే మనకి ఒక హై స్కూల్ ఉంది. అదే ఆ విలేజ్ వచ్చేసి ఇబ్రహీంపురం. ఈ ఇబ్రహీంపురంలో మనకి ఒక హై స్కూల్ ఉంది. సో ఇది ఇక్కడ నుండి మళ్ళీ తిరిగి మనం కొత్త ఖైరవాడికి మనం వెళ్ళొచ్చు. అంటే ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి చూడండి 2 మార్క్ చేసినా కదా, ఇది వచ్చేసి మనకి మంత్రాలయం. సో ఇక్కడ మనకి ఎమ్మిగనూరు నుండి మంత్రాలయానికి 20 కిలోమీటర్స్. ఇక్కడ మనం ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇట్లా నందవరం వెళ్ళి ఇట్లా కూడా వెళ్ళొచ్చు, లేదనుకుంటే అంటే ఇబ్రహీంపురం ఇక్కడ కూడా మనకు అవకాశం ఉంటుంది. అంటే రోడ్ చూడండి, అంటే ఇక్కడైతే రోడ్ మనకి హైవే రోడ్ కాబట్టి ఇక్కడ చూడండి, అవకాశం ఉంటే చూడండి, లేదంటే నందవరం వెళ్ళి మనం ఈ విధంగా రోడ్కి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, నెక్స్ట్ ఈ రూట్ మనకి ఎట్లే మనకి ఇక్కడ దాకా పోతుంది అది చూద్దాం ఒకసారి. కొత్త ఖైరవాడి, ఈ కొత్త ఖైరవాడి వచ్చేసి అందులో వచ్చేసి మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఇక్కడ నుండి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ పోయినట్లయితే నదీ ఖైరవాడి వస్తుంది. నది ఖైరవాడి వస్తుంది. ఇందులో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఇక్కడ నుండి అంటే నదీ ఖైరవాడి నుండి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ పోయినట్లయితే ఒక స్టేజ్ వస్తుంది. అది వచ్చేసి గంగవరం స్టేజ్ అంటాం. అది వచ్చేసి గంగవరం స్టేజు. ఈ గంగవరం స్టేజ్ నుండి లోపలికి అంటే మనం ఇట్లా వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ లోపలికి పోయినట్లయితే మనకి గంగవరం అనేటువంటి విలేజ్ వస్తుంది. ఈ గంగవరంలో మనకి ఒక యూపీ స్కూలు ఉంది, రైట్. ఈ గంగవరం స్టేజ్ నుండి అలాగే ముందుకు పోయినట్లయితే 1 కిలోమీటర్ ముందు పోయినట్లయితే జొహరాపురం విలేజ్ వస్తుంది. జొహరాపురం అనే విలేజ్ వస్తుంది. ఈ జొహరాపురం విలేజ్లో కూడా మనకి ఒక యూపీ స్కూల్ ఉంది. ఈ జొహరాపురం అంటే ఇవన్నీ చూడండి రోడ్ పాయింట్లు, ఇవన్నీ ఇదంతా ఒకటి, ఇవన్నీ రోడ్ పాయింట్లే. ఇదొకటే మనకి కొంచెం లోపల పోవాల్సి ఉంటుంది. జొహరాపురం నుండి ఒక 2 కిలోమీటర్స్ పోయినట్లయితే పెద్ద కొత్తిలి విలేజ్ వస్తుంది. పెద్ద కొత్తిలి, ఇక్కడ మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఇంకొక విలేజ్ వస్తుంది, అదే సంజీవపురం. ఈ సంజీవపురంలో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఈ సంజీవపురం స్టేజ్ నుండి నెక్స్ట్ మనం ఒక 2 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి ఇంకొక విలేజ్ వస్తుంది, అదే చిన్న కొత్తిలి. ఈ చిన్న కొత్తిలిలో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూలు ఉంది. ఇక్కడ నుండి ఇంకొక 2.5 కిలోమీటర్స్ లేదా 3 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి నాగలదిన్నె విలేజ్ వస్తుంది. నాగలదిన్నె. సో ఈ నాగలదిన్నెలో మనకి ఒక హై స్కూల్ ఉంది, 2 ప్రైమరీ స్కూల్ ఉన్నాయి, ఒక ఉర్దూ ప్రైమరీ స్కూల్ ఉంది. హై స్కూల్ ఒకటి, ప్రైమరీ స్కూల్ 2, ఉర్దూ ప్రైమరీ స్కూల్ ఒకటి. ఇది నాగలదిన్నె. అయితే నందవరం నుండి ఈ రూట్లో పోయినప్పుడు ఇట్లా మనకి ఈ విధంగా రావచ్చు. మనకి నందవరం ఊర్లో నుండే డైరెక్ట్గా నాగలదిన్నెకి పోయే రూట్ కూడా మనకి ఇంకొక రూట్ అన్నమాట ఇది. ఇందు చూడండి ఈ విధంగా అంటే నందవరంలో మధ్యలో నుండే అంటే ఊర్లో నుండే మనం జర్నీ స్టార్ట్ చేసినట్లయితే, అంటే ఇక్కడ నాగలదిన్నె రోడ్డుకి మనం స్టార్ట్ చేసినట్లయితే స్టార్టింగ్లోనే మనకి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఒక స్టేజ్ వస్తుంది, ఒక సర్కిల్ వస్తుంది. రైట్ టర్న్ తీసుకొని ఒక 3 కిలోమీటర్లు పోయినట్లయితే ఒకటి అక్కడ విలేజ్ వస్తుంది, అదే కనకవీడు విలేజ్. ఈ కనకవీడు విలేజ్లో మనకి ఒక హై స్కూల్ ఒకటి ఉంటుంది, ఒక ప్రైమరీ స్కూల్ ఉందన్నమాట. ఈ కనకవీడు నుండి అలాగే ఈ నాగలదిన్నె వైపు మనం ఒక 2 కిలోమీటర్స్ పోయినట్లయితే అక్కడ కేపేట అంటే కనకవీడుపేట అనేటువంటి విలేజ్ వస్తుంది. ఈ కనకవీడుపేటలో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మనం మళ్ళీ ఇక్కడ కేపేట నుండి మిట్టసోమపురం ఊరు కూడా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి మిట్టసోమపురం అంటే చూడండి, ఇక్కడ మనం రూట్ వేసుకోవచ్చు. కేపేట నుండి మిట్టసోమపురానికి మనం పోవచ్చు. ఇక్కడ మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఇక్కడ నుండి మళ్ళీ కావాల్సింటే సోమలగూడూరుకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి సోమలగూడూరు విలేజ్ వస్తుంది. ఈ సోమలగూడూరు విలేజ్లో కూడా ఒక యూపీ స్కూల్ ఉంది, ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఇక్కడ నుండి మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు పోయినట్టయితే పొనకల దిన్నె అనే విలేజ్ వస్తుంది. ఈ పొనకల దిన్నె విలేజ్లో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ కేపేట, కనకవీడిపేట లేదా ఇక్కడ దాకా మనం పోవచ్చు. ఈ మిట్టసోమపురం లేదా మరి ముఖ్యంగా చూడండి, ఈ ఎమ్మిగనూరులో మనకి ఇంకొక రూట్ ఉంది, గూడూరు రోడ్డు మనకి తెలుసు కదా. ఇంతకుముందు మనం ఎమ్మిగనూరు రోడ్డు చెప్పినప్పుడు మనకి చెప్పినాం ఆల్రెడీ. ఎమ్మిగనూరు నుంచి పోయేటప్పుడు గూడూరు రోడ్ వస్తుంది, అంటే బెలగలు, గూడూరు, డైరెక్ట్ మనకి పెంచికలపాడు కలుస్తుంది. ఇది ఈ రూట్లో మనకి కే తిమ్మాపురం వస్తుంది. ఇక్కడ కే తిమ్మాపురం దగ్గర మనం ఇక్కడ అంటే ఎమ్మిగనూరు నుంచి కే తిమ్మాపురం 9 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ఒక 5.5 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి కనకవీడు అనే విలేజ్ వస్తుంది. సో మనం నందవరం వెళ్ళి ఇట్లా కూడా వెళ్ళొచ్చు, లేదనుకుంటే ఈ మెయిన్ రోడ్ మీద నుంచి అంటే ఈ గూడూరు రోడ్లో నుంచి మనం కే తిమ్మాపురం వచ్చి తిమ్మాపురం నుంచి మనం ఇట్లా టర్న్ తీసుకున్నట్లయితే మనకి స్టార్టింగ్లోనే మనకి టీఎస్ కూలూరు వస్తుంది. ఈ టీఎస్ కూలూరు దాటిన తర్వాత మనకి కనకవీడు విలేజ్, అంటే ఇట్లా కూడా వెళ్ళొచ్చు మనం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఊర్లకి ఏది సోమలగూడూరు కానీ పొనకల దిన్నె విలేజ్ కానీ ఈ విధంగా ఇట్లా కూడా రావచ్చు. అయితే మనం ఇక్కడ కూడా ఈ మెయిన్ రోడ్లో గూడూరు రోడ్లో ఇట్లా ముందుకు వచ్చి తిమ్మాపురం దాటి దైవం దిన్నె వచ్చిన తర్వాత దైవం దిన్నెలో నుంచి లోపలికి పోయినట్లయితే మనకి ఫస్ట్ 3 కిలోమీటర్స్ మనకి పొనకల దిన్నె వస్తుంది, తర్వాత సోమలగూడూరు వస్తుంది 3 కిలోమీటర్లు, నెక్స్ట్ మిట్ట సోమపురం. సో ఈ విధంగా కూడా వెళ్ళొచ్చు. సో ఈ విధంగా వెళ్ళొచ్చు, లేకపోతే ఈ గూడూరు రోడ్లో కూడా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి నందవరంలో మనం ఇక్కడ చూడండి, ఇక్కడ దాకా మనం చెప్పినప్పుడు ఇక్కడ కట్ అయినాం కదా, ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు పోయినట్లయితే అంటే మొత్తం మీద మనం 7 కిలోమీటర్స్ ఇక్కడ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక స్టేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి పైకి మనం పైకి ఒక 4 కిలోమీటర్స్ పోయినట్లయితే మనకి పులచింత అనే విలేజ్ వస్తుంది. ఈ పులచింత విలేజ్లో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఈ స్టేజ్ నుండి అట్లాగే స్ట్రైట్గా ఒక 5 కిలోమీటర్స్ పోతే మనకి మళ్ళీ మనకి నాగల్దిన్నె వస్తుంది. సో మనకు కావాల్సిన నాగల్దిన్నె పోవాలంటే మనం ఈ నందవరం నుంచి స్ట్రైట్గా మొత్తం 7 + 5 12 కిలోమీటర్స్ పోతే మనకి నాగల్దిన్నె వస్తుంది. ఈ నాగల్దిన్నె నుంచి చిన్న కొత్తలి, సంజీపురం ఇట్లానే వెళ్ళొచ్చు. మనకి నాకు తెలిసి ఇదే స్ట్రైట్ దగ్గర అనుకుంటాను. సో ఈ విధంగా వెళ్ళొచ్చు మనం. నెక్స్ట్ ఇంకా లాస్ట్ చివరి మనకి చూడండి, నాగల్దిన్నె నుండి ఒక ఈ రోడ్ వచ్చేసి దీన్ని కర్నూలు రోడ్ అంటాం. ఇది వచ్చేసి